Roll. Action.
All happy.
అలా చూస్తున్నారు ఇల్లంతా డెకరేషన్ అలా చూడరా మనోజ్, బాగా రిచ్గానే చేశారు నాకు తగ్గట్టు అన్నట్లు అలా చూస్తున్నా. ఒకరు చూసుకోండి రోహిణి మనోజ్. ఇప్పుడు ఆయన అన్నారు అమ్మాయి కోసం నగలు చేపించాము. అలా చూడండి, ఖచ్చితంగా చూడండి, అలా చిన్న స్మైల్ ఇచ్చాడు. Okay relax.
అయిపోయింది. షాంపూ వేరేది వాడే ఏంటి? పోయింది ఎప్పుడు.
రా పార్వతి. వదలండి. అలాగే ఉండండి, అలాగే ఉండండి, అలాగే ఉండండి.
ఫ్రీజ్ అయిపోయింది.
ఓకే
బాగా తెలుసు. మౌనిక మీ ఇంట్లో క్షేమంగా ఉంటుందని నమ్ము. అమ్మా, నా కూతుర్ని మీ చేతుల్లో పెడుతున్నాను, మీ మీదే భారం.
right balance Sanju.
నాకు ఆడపిల్లలు లేరన్నయ్య గారు.
Shah Sumathi Rama.
Pastor కట్టేశాడు, అంతా అయిపోయింది. మీరు వచ్చే టైంకి తాళి కట్టేశాడు, తాళి కట్టేశాడు. చూశారు, షాక్. ఈలోగా సుమతి తీసుకొచ్చి మీకు ఇది ఇచ్చింది.
అక్కడ వచ్చాడు బయట జరుగుతుంది కదా, అతను ఎవరో లేచి వస్తున్నాడు.
ఓ క్లిప్ కంటిన్యూ అవుతుంది.
Ready action. నువ్వు వెళ్ళు రాజేష్, వెళ్ళు.
బాగా కట్టేశారు. ఏం ప్రభావతి, ఇక్కడే ఉన్నావు కదా, నువ్వైనా చెప్పాలి కదా. బాగుందండి, ఆడు వాళ్ళ చూసి ఆయన అలా అనుకున్నారు, దాన్ని నేనేం చేసేది? మీనాగతి నువ్వు రామ్మ, రా పార్వతి. పట్టు చీరలు చూసుకొని మురిసిపో.
కామాక్షి గారు మీరు కూడా. రోల్. నువ్వు కదలొద్దు, అక్కడే మాట్లాడుకో. రోల్. యాక్షన్.
డల్ చేసి మీనా కదా.
బాబు సార్ ఎవరెవరు ఎప్పుడు పడుతున్నారు నోట్ చేసుకో. Ready start camera Running. Action. One second, one second, one second. Ready. Running. Action.
అప్పుడు చూడండి, రెడీ మోడ్. బాలుగారు కింద నుంచి రావాలి. ఒరే ఆయిల్ పోయొద్దని చెప్పా కదా నేను. ఒకటి ఇక్కడ పెట్టేయండి, ఒకటి అక్కడ పెట్టేయండి. నేను లెవెల్ దీంతో అటెంప్ట్ చేద్దాం. అందుకే మీరే పెట్టండి. చెప్పండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. పెట్టేసి దాని తర్వాత ఎక్స్టెన్షన్. ఓకే, అక్కడ వరకు స్టార్ట్.
ఏ ఈ చీరలా? రెండు చీరలు.
రెడీ. ఇక్కడ ఉన్నారా? ఇక్కడ ప్రభాత్ గారు పొజిషన్ ఇవ్వండి సార్. రంగారావు గారు సార్ రండి. ఇక్కడ ఇంకొంచెం బ్యాక్ బ్యాక్ అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాను సార్. రండి. ఎక్కడున్నావు? ఆ చెత్త అంతా ఊడ్చి అవతల వారే ఏం చూస్తారండి?
బ్రో, నేను పైకి పోయినాక జూమ్ చేయి. Election department.
Next ఏంటి?
పీకేసి దీంట్లో పెట్టు.
ఉందా అది?
పెళ్లి కొడుకు అబ్బాయికి అమ్మాయికి సరైన జోడే అనుకున్నారు, అలా వచ్చారు. ఇప్పుడు బాలు వెళ్ళి అక్కడ మాట్లాడుతున్నారు సార్, అలా చూడండి, ఏంటి బావగారు అది ఇది అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఈయన యాక్సెప్ట్ చేసేలా లేడే అంటే చిన్న సంకోచితంగా చూడండి, అలా చిన్న స్మైల్ ఇచ్చాడు. Okay relax, got it, okay. అతను అన్నారు, అరే హ్యాపీగా ఉండురా.
అయ్యో, బీ హ్యాపీ.
ఇప్పుడు యాక్సెప్ట్ చేశాడు ఆయన. చిన్న రిలీఫ్ మా, చిన్న రిలీఫ్. Got it, okay. చెప్పించరా.
మా బాలు తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. మనసులో ఏం పెట్టుకోకుండా సంతోషంగా ఉండండి బాబు.
Got it, okay.
Yeah.